Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ప్లెయిన్ Rice ను పర్ఫెక్ట్ కొలతలతో పొడి పొడిగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అన్నం వండడం చూపించడం ఏంటి అని అనుకుంటున్నారు కావచ్చు, కానీ కొంతమందికి అన్నం వండడం కూడా రాదండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి కానీ కొత్తగా పెళ్ళైన వారికి కానీ అన్నంను కుక్కర్లో వండొచ్చు, కానీ ఇలా గిన్నెలో వండడం అంటే చాలామందికి రాదు. అయితే కుక్కర్లో వండిన అన్నం అందరికీ నచ్చదు. ఇలా గిన్నెలో వండిన అన్నము టేస్ట్గా ఉంటుంది, మరి చాలామందికి ఇలాగే ఇష్టపడతారు కూడా. మరి పొడి పొడి అన్నాన్ని గిన్నెలో కొలతలతో ఎలా వండాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకొని దీంట్లోకి నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల నిండా బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న బియ్యము అప్రాక్సిమేట్లీ నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది. అంటే ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపడా Rice ను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బియ్యాన్ని గిన్నెలో వేసుకొని రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ జస్ట్ పైన పైననే కడగాలండి. మరీ బియ్యాన్ని పిసుకుంటూ కడిగితే బియ్యం పైన ఉన్న థైమిన్ అనే విటమిన్ కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి Rice ను మామూలుగా పైన పైనే వాటర్ను మార్చుకుంటూ కడిగేసి బియ్యానికి సరిపడా కొలత ప్రకారం వాటర్ను తీసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. అయితే పాత బియ్యం అయితే నాలుగు గ్లాసులు తీసుకోవాలండి. కొత్త బియ్యం అయితే మూడు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకుంటే Rice ఇంకా పొడి పొడిగా వస్తుంది. టైం ఉంటే గంట నానబెట్టండి, లేదా కనీసం అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. Rice ఎంత ఎక్కువగా నానితే అంత పొడి పొడిగా వస్తుంది. ఇలా నానిన Rice ను స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లోనే ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కలపకుండా అలాగే ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి క్యాప్ తీసి చక్కగా Rice ని కలపాలి, లేదంటే అడుగు భాగంలో ముద్దగా అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించండి. వన్ మినిట్ తర్వాత చూస్తే ఇలా పైన నురగ నురగ ఫామ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం పొంగిపోయి వాటర్ అనేది బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. Rice టేస్టీగా పొడి పొడిగా రావడానికి ఇది ఒక మంచి టిప్ అండి. ఏ కర్రీ కలిపినా అన్నం రుచిగా ఉండాలంటే ఇలా కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఇలాగే మీడియం ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వాటర్ అనేది కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయి జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉండేటట్టు ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చే స్టేజ్లోనే ఇప్పుడు మంటను సిమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ పూర్తిగా తగ్గిపోయి ఇలా కొంచెం బబుల్స్ బబుల్స్ వచ్చినప్పుడు క్యాప్ పెట్టి సిమ్లో మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనిని దమ్ చేయడం అంటారు. ఇలా చివరగా దమ్ చేసిన తర్వాత ఒక్కసారి క్యాప్ తీసి అన్నంను చెక్ చేసుకోండి. వాటరు కానీ ఏ మాత్రం తడి లేకుండా ఇలా Rice చక్కగా పొడి పొడిగా వచ్చింది అంటే Rice అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఇక ఈ Rice ని సర్వ్ చేసుకొని మీకు నచ్చిన కర్రీతో టేస్ట్ చేయండి.
ముఖ్యంగా అన్నం పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తేనే దాంట్లోకి ఎంత మంచి కర్రీ కలిపినా ఆ రుచి అనేది మనకు తెలుస్తుంది. చాలామంది త్వరగా ఈజీగా అయిపోతుందని కుక్కర్లో వండుతారు, కానీ కుక్కర్లో వండిన అన్నం కంటే ఇలా గిన్నెలో వండిన అన్నానికి రుచి ఎక్కువగా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఇలా గంజి వార్చకుండా పర్ఫెక్ట్ కొలతలతో Rice ప్రిపేర్ చేసామంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మరి బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వారికి కానీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ టిప్స్తో ఈ కొలతలతో Rice ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు చేసినా పొడి పొడిగా టేస్టీగా వస్తుంది. మరి నేను చెప్పిన ఈ Rice ప్రిపరేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.